చెప్పడం మర్చిపోయావా ఏమీ లేదురా అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది బుజ్జు దాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట ఏం చెప్తాం నేను అడిగింది దాని గురించి కాదే ఏమిటే నిన్న రాత్రి తమ్మురు గుర్రమేకి వచ్చారు కదా వస్తాయి రోజులాగా ఒకటే ఐ స్వేర్ ఒక్క పెగ్గే కావాలంటే ఆ గోఖలే అంకల్ ఫోన్ చేసి అడుగు నానా నువ్వు మెజిస్ట్రేట్ నీకు అబద్ధాలు సూట్ అవ్వవు ఇది ఫైనల్ రామా దానికి చెప్పకరా అనవసరమైన డ్రామా చేస్తుంది చూద్దాం ఏమి కొత్తగా పోలెక్కినావు ఏం సంగతి అమ్మాయి చాలా క్రేజీగా ఉంది ఇంకా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయ పెట్టుకున్న పేరే వైశాలి అస్సలు పడదు కాళ్ళు పట్టుకుని చచ్చిపోతానంటే అచ్చా ఎట్లా చావాలన్నా కూడా గదే చెప్తా మా తల్లి అయినా దానికోసం సచటోళ్ళంటే దానికి చాలా ఇష్టం రాంపేస్తానంటే ఏరా నువ్వు ప్రేమిస్తున్నావా లేక లాండ్ డీల్ ఏ సెటిల్ చేస్తున్నావాట్లా వర్షాలు కలిసి జలుబోస్తరా

అయితే చంపేస్తారండి ప్లీజ్ ఈ ఒకసారి నేను నేను కాపాడండి ప్లీజ్ మీరు అరౌండ్ అంటే తీసేస్తా అదేంటండి మీరు ఇప్పుడే కదా ఆ రోజు మాట వాళ్ళు పది మంది నేను ఒక్కడినే దొరికితే చంపేస్తారండి కాపాడండి ప్లీజ్ ఄళారతావ మూపి Бే సమె మీ అవ కేదగాం వృకద banks, ఐభారం, మేదభారి పూంలా, మేదహ వెర్ ఫలేద Dios ణై టూస఺ 75 జమేద దదిులామీము పterminీ ఉదులాభా కొడు mile ౼ై నేద థ్యాంక్స్ అండి కాపాడనుకోకే అవును ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నావ్ నేను నిన్న ఎప్పుడు చూడలేదే నేను మీకు తెలియదు కారం మీరు నాకు తెలుసండి టూ ఇయర్స్ నుంచి అదేలా టూ ఇయర్స్ నుంచి మేము ప్రేమిస్తాను వాయిస్ ఐ మీన్ ఫాలో చేస్తాను అది చెప్పినా మీకు అర్థం కాదు ఎందుకని మాత్రం అడగండి అర్థమైంది పరేజ్ యూస్ డోంట్ కేర్ ఎగ్జాక్ట్లీ నేను ఫాలో అవుతున్నాను మీరే ఫీల్ అవట్లేదు అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కాల్మోస్ట్ చంపేట్ తెలుసా లక్కీగా మీరున్నారు కాబట్టి సరిపోయింది దాస్తే నా పరిస్థితి ఏంటండి ఏమన్నా నువ్వు నా వెంట పడుతున్నావని నాకేం తెలుసు అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి ఎవరైనా చెప్పడం అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమో ఉందండి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఎడితే నాకెందుకు నిన్నే ప్రేస్తా వైషు ఎప్పుడన్నా పెట్టానా అదే ఇబ్బంది డోంట్ కాల్ మీ వైషు నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు నా పేరు సూర్య ఇష్టం లేకపోయినా పిలవాలి ఆ సీనియర్ సిటిజన్ అందరు కలిసి పొంగి బజాయించి నువ్వు గనక టైంకి రాకపోయింటే పీని గురి లేచేటి బెత్తెడు దూరంలో ఉన్న కాయన కొట్టని ఇక చేత కాదు గానీ గీ తోపు కిలోమీటర్ దూరం కెళ్ళి పోర్ని అసలు గా పిల్ల పక్క నుంచి ఉంటేనే దేకదు పలకరించినా పట్టించుకోదు ప్రతిమలన్నా మాట్లాడదు ఉంటే ఎవరన్నా మాట్లాడతారు మనం లేనప్పుడు మన గురించి మాట్లాడదు నా గెస్ట్ కరెక్ట్ అయితే అక్కడ ఈ పాటికి నా గురించి టాపిక్ రన్ అవుతూ ఉండాలి వీళ్ళు ప్రపంచంలో నీ గురించి తప్ప డాక్టర్ వద్దా మాట్లాడుతున్నారాన్ వెజ్ చోట్లే అరే మనం అయినప్పుడు కూడా నేను దర్శంగా మాట్లాడుకోరా మనసులో మాట చెప్తున్నాను ఇంక అదేదో ఎలకత్తులు సారి చెప్పినట్టు ఎంత సిగ్నక గా తోలు తెల్లగా కాదు ఏం చేసినా ఈ పిల్ల దారిలోకి రాలేదు నువ్వు లైట్ తీసుకోవా తీసుకోని అప్పుడప్పుడు మనం అనుకున్నది జరగకపోవచ్చు ఇట్ హ్యాపెన్స్ ఓయ్ లేదయ్యా లే ఏంటి ఫాలో చేస్తున్నావా అది నిన్నే చెప్పాగా అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడటం ఏం బాగాలేదండి వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి ఎవరు చూస్తే ఏం మీ అజ్ఞాత ఇప్పుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినందుకు పనిచేశాడు ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తున్న పరిస్థితి ఏంటి ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తాంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా అర్థం చేసుకోరు మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య ఎస్ వచ్చ బాబోయ్ మీరేటండి ఇక్కడ వాడు మేము నాతో చూద్దాన్ని చంపేస్తాం లక్కీగా వాడు ఇప్పుడు లేట్ అవుట్ సార్ తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు అర్థమయ్యింది వాడు మీతో మాట్లాడటం చూస్తాడు ఓ తర్వాత మిమ్మల్ని ప్రేమిస్తే ఐ మీన్ ఫాలో చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడండి సరే నిజంగా వాడండి తెలిసి రా నువ్వు తోపరే అంతలా భయపడే వాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా ఆ పాపం చేస్తేనండి ప్రాణాల చేతిలో పెట్టుకొని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని కనబడు అమల ఏ సేమ్ క్వశ్చన్ హ్యాస్ట్ ఈజ్ నేను అడిగా నా పేద అబద్ధం చెప్తున్నా నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టించాడు తీసుకునే చెప్తావు కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుందండి ఇదో అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు భయం మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం టెన్షన్ మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్ నువ్వు ఇంచుటంట్టు నీ దోషలు ఎట్లేస్తావరా ఆకలి రాబాయి ఆకలి ఏం చేస్తావు